ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా మీ యోగానంద శర్మ Mys Astro Bhavishya Darshini కార్యక్రమం ద్వారా పిరమిడ్స్ గురించి తెలుసుకుంటున్నాం. అందులో నిన్నటి రోజున స్వస్తిక్ పిరమిడ్ తెలుసుకున్నాం. ఈరోజు 3 ప్లేట్ పిరమిడ్. ఇది అద్భుతమైనటువంటి ఉపయోగాలను ఇచ్చేది. వీటికి మంత్రం, తంత్రం, యంత్రం, పూజ, పునస్కారం, భక్తి, విశ్వాసం, దీపారాధనలు, పూజలు, పునస్కారాలు, నైవేద్యాలు ఏమీ ఉండవు. ఇది మొత్తం కలిపి ఒక పిరమిడ్గా ఉంటుంది. 3 స్టెప్స్గా ఉంటుంది. ఇది ఈ మొత్తం కలిపి ఒక స్టెప్, ఇది ఒక స్టెప్, ఇది ఒక స్టెప్. అంటే టోటల్ పిరమిడ్ లోపల 9 పిరమిడ్లు. థర్డ్ ప్లేట్ దగ్గరికి వచ్చేసరికి 108 పిరమిడ్స్ ఉంటాయి. దీన్ని ఒకే చోట పెట్టచ్చు, లేదా ఇలా విడివిడిగా తీసి 3 ప్రాంతములలో 3గా పెట్టవచ్చు. ఇదొక అత్యద్భుతమైనటువంటి పరికరం. ఈ పిరమిడ్ అనబడేటువంటిది అనేక రకాలైనటువంటి తుషాంగారక వీర్యాణి ధాన్యాని బహుదాని చాని శల్యవాస్తు ప్రకరణంలో చెప్తారు పెద్దలు. 16 రకములైనటువంటి శల్యములు భూమిలో ఉంటాయి. 127 రకములైనటువంటి దోషములు ఒక గృహంలో ఉంటాయి. దాని ద్వారా నెగటివ్ వైబ్రేషన్. ఓ చోట కూర్చున్నాను చూడండి, మన ఇంట్లోనే మీరు అబ్జర్వ్ చేయండి. ఒక గదిలో కూర్చున్నాం, ఊరికే ఏదో ఇరిటేషన్గా విసుగ్గా అనిపిస్తుంది, నిద్ర పట్టదు, పక్క కుదరదు. కాసేపు ఆ మంచం మీద పడుకుంటాం, కాసేపు ఇటు వచ్చి సోఫా మీద పడుకుంటాం, కాసేపు ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాం, టీవీ చూసుకుంటూ కూర్చుంటాం. మగత నిద్ర అంటే ఆ రూములో నెగటివ్ వైబ్రేషన్స్, మీకు సరిపడని నెగటివ్ వైబ్రేషన్స్ పుష్కలంగా ఉన్నాయి. అలాగే ఒక గదిలో కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది, ఒక గదిలో కూర్చుంటే తగాదా. చాలా భాగం హాల్లో కొట్టుకు చూస్తూ ఉంటాం, లేదా బెడ్రూమ్లో కొట్టుకు చూస్తూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఇరిటేషన్స్, కోపాలు, తాపాలు. అంటే ఆ గర్భంలో నుంచి వస్తున్నటువంటి నెగటివ్ వైబ్రేషన్స్. చక్కగా ఈ పిరమిడ్ని పెట్టండి, చేతిలో ఉన్నటువంటి దాన్ని ఇలా తీసి అలా పారవేసినట్టు పోతాయి. అంత అత్యద్భుతం. ఇంకా చాలా విషయాలకి ఇవన్నీ మీకు శ్రీపీఠం రుద్రాక్షశాలలో ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అందజేయటం జరుగుతుంది.